శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ విరిగిషట్ల గోత్రవస్య యజమానవేస్య గంగాధరనామేస్య అరుణానామేస్య గంగయ్య నామేస్య భాగ్యమ్మ నామేస్య గోవర్ధన్ నామేస్య గీతా హర్షితా నామేస్య విశికా నామధేయస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య జయ అభయ యువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివ్యై నానాగంధ సంయుతః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి రోజు అన్నమయ్య జిల్లా నందలూరు మండలం టీవీపురం గ్రామ నివాసులైనటువంటి శ్రీ గంగాధర్ గారు, శ్రీమతి అరుణ గారుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలి, 10 మందికి సహాయం చేయాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు వారి కుటుంబ సభ్యులు, మరి వారి తల్లిదండ్రులు అయినటువంటి గంగయ్య గారు, భాగ్యమ్మ గారు, మరి తమ్ముడు గోవర్ధన్ గారు, మరి గీతా హర్షిత, విష్క, మరి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు వివాహ వార్షికోత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ గంగాధర్ గారు, శ్రీమతి అరుణ గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి హృదయపూర్వక మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని Matrudevobhava అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పెళ్లి రోజులు, మరి మీ పుట్టినరోజులు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి మరి 150 మంది అనాథ మానసిక వికలాంగుల ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి మరొకసారి శ్రీమతి శ్రీ గంగాధర్ అరుణ గార్లకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మరో వసంతం నిండిన మీ దాంపత్య జీవితం ఇలాగే మరి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.